చాలా సంతోషంగా, ఒక శుభప్రదమైనటువంటి ఒక పవిత్రమైన ఈ జగత్తే ఒక పవిత్రమైన, ఈ లోకమే ఒక పవిత్రమైనది. ఎందుకని ఈ లోకమంతా పవిత్రమైంది? పరమాత్మ తను ఆడుకోవటానికి ఈ జగత్తును సృష్టించుకున్నాడు. ఆయన ఆడుకోవటానికి సృష్టించిన ఈ జగత్తు ఆయన ఎంత అందంగా నడుపుతున్నాడు. ఆయన కోసం కదా ఈ ఆటంతా. ఈ ఆటలో మనందరం కూడా అనేక రకాల బొమ్మలమై ఈ ఆట ఆయన ఆడుతున్నాడు, ఆడిస్తున్నాడు. ఆయన ఆడిస్తున్నాడు అంటే మనందరికి ఆనందం. మనని ఆడిస్తున్నాడు ఆయన. ఇంతకంటే మన అదృష్టమే ఉంది. ఆ ఆటలో మనం విజయం సాధించాలి. ఇలాంటి శుభప్రదమైన ఈ శుభ సమయంలో ఈ సంవత్సరాది నాడు మనందరం కూడా భగవంతుడు ఆడించే ఆట నుంచి ఆయన ఆడిస్తూ మనని ఈ ఆటలో గెలిచి ఎవరు గెలుస్తారో వాళ్ళని తన దగ్గరికి తీసుకోబోతున్నాడు. మనందరం కాంపిటీషన్గా ఆడాలి, పోటీ పడాలి. దేనికి? మేము పరమాత్మ దగ్గరికి ఉండాలి. ఆయన దగ్గరుండి మేము జీవితాంతం ఎప్పుడు ఆడుకోవాలి. అలాంటి ఆటని ఆయన మాకు పోటీతత్వం పెట్టాడు కనుక ఇక్కడ ఆటలో రకరకాలుగా పెట్టాడు. ఎవరు ఈ లోకంలో పడి ఇదే నిజమనుకుని ఈ మాయలో పడి ఒక మొసలి నోట్లో తలబెట్టినట్టుగా కొట్టుకుని, మాయ నోట్లో తలబెట్టి కొట్టుకుని ఇది భగవంతుడు పెట్టిన ఆట కాదు అని వాళ్ళకి తెలవక అంధకారంలో చీకట్లో పడి ఆ ముసలి నోట్లో తలబెట్టినట్టుగా ఆ మాయలో పడి కొట్టుకుని జీవితాన్ని వ్యర్థం చేసుకుంటారో, ఎవరు ఇది మాయ అని తెలుసుకునేటట్టు ఎవరికి ఇష్టమై భగవంతుడికి ఇష్టమైనట్లుగా చక్కగా ఆడి ఆయన ఎవరిని ఆయన దగ్గరికి తీసుకుంటారో, ఆయన ఎవరిని భగవంతుడు ఆయన దగ్గరికి తీసుకోవాలో సద్గురువుని పంపించి వాళ్ళందరికీ కూడా ఉపదేశాలు ఇప్పించి ఈ ఆటను జయించేటట్టు చేసి ఆ గురువు ఒక భగవంతుడి యొక్క సేవకుల్లాగా ఆయన ఆజ్ఞాపిస్తాడు.
వీళ్ళందరూ మంచి పనులు చేశారు గత జన్మలో, వీళ్ళు ఇంకా ఈ ఆటలో ఉండలేరు, ఈ ఆటలో ఉండి నరకాన్ని అనుభవించలేరు. నేను వీళ్ళందరూ బాగా ఆడారు కనుక వీళ్ళందరినీ నా దగ్గరికి తీసుకోబోతున్నాను. నాయనా, నువ్వు వెళ్ళి వీళ్ళందరికీ ఒక గురువుగా నేను నిన్ను పంపుతున్నాను. వాళ్ళందరినీ ఈ ఆటలో జయింపజేసి నా దగ్గరికి పంపించు. వాళ్ళు ఏమన్నా అపిరితిప్పిరవుతున్నారేమో ఆ ఆటలో, నువ్వు వాళ్ళని అపిరితిప్పిరి అవనివ్వకు. వాళ్ళని ఆట అందంగా ఆడేటట్టు చెయ్యి, వాళ్ళ పిల్లల్ని అందంగా తీర్చిదిద్దుకునేటట్టు చెయ్యి, వాళ్ళ భర్త, భార్య, కుటుంబము, సంసారము అందరూ కూడా మనశ్శాంతితో ఉండేటట్టు చెయ్యి. నువ్వు చీటింగ్ కాదు, నీలో నేను కరెంట్ లాగా ప్రవేశించి ఇవన్నీ జరిపిస్తాను వాళ్ళకి. కనుక వాళ్ళందరినీ కూడా అందంగా తీర్చిదిద్ది వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకు, వాళ్ళ కుటుంబాల్లో దిగులు పడతా నా దగ్గరికి రాకూడదు. వాళ్ళు ఆనందంగా ఉంటా కుటుంబాలని అద్భుతంగా చేసుకుంటూ వాళ్ళు సంతోషంగా నా దగ్గరికి వచ్చేటట్టు చేయని పరమాత్మ గురువుల్ని ఏర్పాటు చేశాడు ఈ ప్రపంచంలో. హరి శ్రీనివాస.